Hi, hello, praise Lord. మీకు కొన్ని డౌట్స్ ఉండొచ్చు. దేవుని మందిరంకి వెళ్తే మేము కానుకలు ఇవ్వాలి, వాళ్ళు కానుకలు అడుగుతారు, అదంతా మాకు మేమెందుకు ఇవ్వాలి అని కూడా కొంత డౌట్ ఉంటుంది కదా. ఇక్కడ మీకు కొన్ని విషయాలు చెప్తా చూడండి. యెహోవా మందిరంలోనికి జనులు కానుకలను తెచ్చడం మొదలుపెట్టినప్పటి నుండి మేము సమృద్ధిగా భోజనం చేసినను చాలా మిగులుచున్నది. యెహోవా తన జనులను ఆశీర్వదించినందున ఇంత గొప్ప రాశి మిగిలిందని రాజుతో అనగా, హిజ్కియా యెహోవా మందిరంలో కొట్లను సిద్ధపరచవలసిందని ఆజ్ఞ ఇచ్చెను. వారిని వాటిని సిద్ధపరిచి ఏమీ అపహరింపకుండా కానుకలను పదవ భాగమును ప్రతిష్ఠితములుగా తేబడిన వస్తువులు లోపల చేర్చిరి. చూసారు, లేవీయుడైన కొనన్యా వాటి మీద విచారణకర్తగా నియమింపబడిన అతని సహోదరుడైన షిమి అతనికి సహకారిగా ఉండెను. మందిరము అంటే ఒకవేళ మీరు కానుక తెస్తే మీరు చెడిపోయింది ఏముండదండి. దేవుడికి, దేవ జీవాధిపతి అనే దేవుడికి, సర్వాధికారి అయిన దేవుడికి, సర్వ సృష్టికర్త అయిన దేవుడికి మీ కానుకలు ఇచ్చినంత మాత్రాన మీరు అక్కడ కోల్పోయింది, నష్టపోయింది ఏమీ ఉండదు. దేవుడు తిరిగి మీకు ఆశీర్వదిస్తారు. ఇక్కడ ఏమైందంటే ఈ మందిరంలోకి జనులు కానుకలు తెచ్చడం మొదలుపెట్టారంట. ఇంకా ఇప్పుడు మందిరము అంటే ఏంటి? దేవుడి మీద ఆధారపడి బ్రతికేవాళ్ళు. ఒక్కరే కాదు, చాలామంది ఉంటారు అక్కడ. ఉండకుండా ఎందుకు ఉంటారు? దైవ మందిరం అన్నప్పుడు దైవ సేవ జరగడానికి చాలామంది సహకారులు. వాళ్ళంతా సమృద్ధిగా భోజనం చేయాలి. ఎక్కడి నుంచి వస్తే దేవుడు ఇవ్వాలి. దేవుడు ఎలా ఇస్తారు? మందిరం ద్వారా ఇస్తారు వాళ్ళకి. ఉద్యోగాలు చేస్తారండి, గవర్నమెంట్ ఆఫీసుల్లో జాబులు చేస్తారు, లేకపోతే ప్రైవేట్ ఆఫీసుల్లో జాబులు చేస్తారు. ఏ ఆఫీసులో జాబ్ చేస్తే ఆ ఆఫీసులో ఫుడ్ రావాలి. ఇప్పుడు దైవ మందిరంలో దేవుని సేవకి మేము మేము దేవుని సేవకు సమర్పించుకొని పని చేస్తున్నామంటే మాకు ఎవరు భోజనం పెట్టాలి? దేవుడు పెట్టాలి. దేవుడు ఎలా పెడతారు? మనుషుల ద్వారానే పెడతారు. అందుకే కానుకల గురించి అపార్థం చేసుకోకండి. మీకు ప్రతిష్టార్పణలుగా ఇది సమర్పించుకుంటాం, ఈ దశమ భాగం ఇస్తాం, ఇది ఇస్తామంటే మీరు ఏ మేలు కోసం మీరు సమర్పించుకున్నారో ఆ కార్యాలు జరగడం మీరు చూస్తారు. మీరు అత్యధికంగా ఆశీర్వదింపబడ్డం చూస్తారు. ఎందుకంటే దేవుడు ఉండే నిలిచే చోటు, దేవుడు ప్రార్థన వినే చోటు, ఆయన కనుదృష్టి మనసు ఉండే చోటు. ఈ స్థలానికి మీరు మీరు ఏం తెచ్చినా మీరు ఆశీర్వదింపబడతారు. మీరు ముప్పై అంతలుగా, అరవదంతలు, నూరంతలుగా ఆశీర్వదింపబడతారు. తిరిగి మీకు ఆశీర్వాదం వస్తుంది. ఇక్కడ అదే జరిగింది. వాళ్ళు ఎప్పుడైతే కానుకలు ఇవ్వడం మొదలు పెట్టారో మందిరానికి, అక్కడి నుంచి వాళ్ళు ఆశీర్వదింపబడడం, అన్ని ఏరియాస్లో ఆశీర్వదిస్తారు, అన్ని పరిస్థితుల్లో ఆశీర్వదిస్తారు. ఆశీర్వదించడం ప్రారంభమైంది. అక్కడ ఆశీర్వాదం ప్రారంభమైంది. ఆ మనుషులు ఎప్పుడు ఆశీర్వదింపబడ్డారు? ఇంకా కానుకలు కూడా ఆటోమేటిక్గా ఎక్కువ వస్తాయి కదా. అందుకని కొట్లు కొత్తగా కొట్లు తె తెరిచి అందులో దాచారు. ఎందుకంటే ఆ మందిరంలో పనిచేసే వారందరికీ సమృద్ధిగా భోజనం, ఆహారం అంతా జరగడానికి.
మీకు అర్థమైందా? అది ప్రాసెస్. అది ఆ కానుకల గురించి తప్పు పట్టడానికి లేదు. ఇప్పుడు ఆఫీసుల్లో పనిచేసే వాళ్ళు ఏ ఆఫీసులో పనిచేస్తే వాళ్ళు ఇస్తారండి. ఎక్కడ పనిచేస్తే, ఎవరింట్లో నువ్వు పనిచేస్తే వాళ్ళు ఇస్తారు. మరి మేము మందిరాల్లో పనిచేస్తాం, దేవుని కొరకు పనిచేస్తాం, దేవుడి నామాన్ని బట్టి మేము నెల, మరి మాకెవరు పోషిస్తారు? దేవుడు పెట్టాలి. దేవుడు ఎలా పెడతారు? మనుషుల ద్వారా పెడతారు. మనుషులు ఇస్తే వాళ్ళకి ఏమవుతుంది? తిరిగి ఆశీర్వాదం వస్తుంది. అది ప్రాసెస్. అది అలాగే జరుగుతుంది. పూర్వం నుంచి అలాగే జరిగింది. ఇక్కడ చూడండి, హిజ్కియా యెహోవా మందిరంలో కొట్లను సిద్ధపరచవలసిందని ఆజ్ఞ ఇచ్చెను. ఏమి అపహరించకుండా కానుకలు, పదే భాగాలు, ప్రతిష్ఠించబడిన వస్తువులు లోపల చేర్చిరి. అది వేస్ట్గా ఖర్చు పెట్టకూడదు, కాకపోతే అనవసరంగా ఖర్చు పెట్టకూడదు. తిరిగి అది అందరికీ ఉపయోగపడే రీతిగానే ఉండాలి. ఆ మందిరంలో సేవ చేసేవారందరికీ ఉపయోగపడే రీతిగా ఉండాలి. ఇది క్రమం, దైవక్రమం. ఇది అర్థం చేసుకోండి. దేవుని సేవకు రాబోతున్న బిడ్డలు బాగా అర్థం చేసుకోండి. దేవుడు అన్యాయస్తుడు కాదు. ఇంతవరకు జరిగింది ఒకటి, ఇక పైన జరగబోతుంది ఒకటి. అది దేవుని చిత్తానికి లోబడండి, విధేయత చెప్పండి, ఆశీర్వదింపబడండి. Okay, praise Lord, praise Lord.